చేసినాయి ఎంతో చరిత్ర ఉండే మదనపల్లిని ఏ రకంగానూ వీళ్ళు అభివృద్ధి చేయలేదు ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త జిల్లాలో ప్రతిపాదన చేసి అన్ని రాతులు ఉండే మదనపల్లి పట్టణానికి జిల్లా రానియకుండా చేయడం అనేది చాలా బాధకరమైన విషయం దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి మదనపల్లి పట్టణం స్వతంత్రం రాకముందప్పటి నుంచి కూడా ఎంతో ప్రఖ్యాతి చెందింది ఆనాడు బ్రిటిష్ శాసనంతా కూడా మదనపల్లి పట్టణాన్ని ఒక కేంద్రంగా చేసుకొని వాళ్ళు పరిపాలన సాగించడం జరిగింది ఇక్కడ పంతొమ్మిది వందల పదిహేడులోనే అనిబే గారు బిసంట్ జాసఫ్ కాలేజీని స్థాపించడం జరిగింది మన రాయలసీమ జిల్లాలో ప్లస్ నెల్లూరు జిల్లా ఈ ఐదు జిల్లాల్లో ఫస్ట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఎక్కడైనా వచ్చిందంటే అది మదనపల్లి అని చెప్పేసి చెప్పుకోవచ్చు అంతేకాకుండా దేశంలోనే భారతదేశంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా ఉంది మన అందరికీ తెలుసు అంతేకాకుండా ఎడ్యుకేషన్ పరంగా మన మదనపల్లి చాలా స్ట్రాంగ్గా ఉంది అంతేకాకుండా హెల్త్ హాస్పిటల్స్ అయితే ఆరోగ్యవరం సెంటర్ అయితే సుమారు ఆరు వందల ఎకరాలతో ఆ కాలంలోనే వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది టీబీ హాస్పిటల్స్ ఎమ్మెల్యేల హాస్పిటల్స్ ఎంతో ప్రత్యేకత ఉండే మన మదనపల్లికి జిల్లా రాకపోవడానికి ఈ పాలకలు కారణమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా మదనపల్లి ప్రజలు అన్ని సంఘాల వాళ్ళు కూడా కుల సంఘాలు అన్ని పార్టీల వాళ్ళు కూడా జిల్లాని ప్రకటించాలని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని ధర్నాలు ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళకి కనికరం రాలేదు వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ స్వార్థం కోసం రాయచోటుకి తీసుకొని పోయి అక్కడ వాళ్ళు జిల్లాగా ప్రకటించుకోవడం నిజంగా మన మదన పని వాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేసినారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకోసం ప్రజల కొరికి మేరకు నేను ఒక నిర్ణయం తీసుకున్న ఈసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను ప్రమాణం స్వీకారం చేసిన నెక్స్ట్ మినిట్ నుంచి నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను జిల్లాని సాధించేంత వరకు నేను దీక్ష చేస్తూ అవసరం అనుకుంటే రాజీనామా కూడా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మీ అందరికీ తెలుసు ఈ మధ్యలోనే టీడీపీ వాళ్ళంతా కూడా మదరపల్లిని జిల్లా చేస్తామన్నారు ఏ ఊరుకు పోతే ఆ ఊరిని జిల్లా చేస్తామని చెప్తున్నారు ప్రజలు వాళ్ళని నమ్మే పరిస్థితుల్లో లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మనం మీరందరూ కలిసి గట్టుగా రండి మనం అందరూ కూడా జిల్లా సాధించుకుందాం తప్పకుండా జిల్లా వచ్చేంత వరకు నేను పోరాడతాను దయచేసి ప్రజలందరినీ కూడా వేడుకునేది ఒకటే అందరూ కలిసి రండి మన మదన బలిని ఇప్పుడు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది దయచేసి పార్టీలన్నీ ఇప్పుడు పక్కన పెట్టండి ప్రజలంతా ఏకతాటిపైన రండి మన మదన బలిని అభివృద్ధి చేసుకుందాం మనం జిల్లాని ప్రకటించుకొని ఎంతో అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది నేను ఒకటిగా ఏం సాధించ ప్రజల సపోర్ట్ ఉండి నాకు దయచేసి ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ఎంతటి పోరాటమైనా చేస్తానో ప్రజల కోసం ఏ త్యాగానికైనా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దయచేసి ఒక్కసారి ఆలోచించండి డెవలప్ కావాలా ప్రతి ఒక్కరు ఇక్కడ చదువుకున్న వాళ్ళే విఘ్నతో ఆలోచించండి విఘ్నతతో ఆలోచించి ఓటేయండి ఎవరు వస్తే అభివృద్ధి చెందుతుంది ఎవరైతే రబ్బర్ స్టాంపుకుంటారు ఉంటారు ఎవరైతే అన్యాయాలు అక్రమాలకు ఎక్కువ పాల్పడే అవకాశం ఉంటుందని ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించమని చెప్పి సమన్యంగా వేడుకుంటున్నాను అంతేకాకుండా మంచికి ఓటేయండి అభివృద్ధికి ఓటేయండి ధర్మానికి ఓటేయండి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి ప్రతి ఒక్క పౌరుడు కూడా మదనపల్లో సగర్వంగా తలెత్తుకునే విధంగా మనమందరూ కష్టపడుకొని మనం సాధించాలా ఏ రోజైతే మీరు ఈ విధంగా ఆలోచించినప్పుడే మన మదనపల్లిని కాపాడుకునే పరిస్థితి ఉంటుంది లేదంటే మదనపల్లలో తిరిగే పరిస్థితి ఉండదు ఎందుకంటే రోడ్లు వేసే పరిస్థితి ఉండదు ఇప్పుడు చూసినామంటే మదనపల్లలో చాలా సమస్యలు ఉన్నాయి డ్రైనేజ్ సమస్య వాటిలో ముఖ్యమైనది ట్రాఫిక్ సమస్య ఎవ్వరు కూడా దాని గురించి పట్టించుకోలేరు మరో ముఖ్యమైన సమస్య ఏంటంటే తాగునీటి సమస్య ఈ విధంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి మీరు వాళ్ళు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తున్నారో ఒక రెండు మూడు రోజుల నుంచి మీ అందరికీ కూడా తెలిసిందే ప్రజల్ని ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు ప్రజలందరూ కూడా మాకు తెలిసినంతవరకు డిసైడ్ అయిపోయినారు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు మన ప్రాంతాన్ని ఎవరైనా గుర్తించాలని కూడా కోరుకుంటున్నారు దయచేసి అస్తం గుర్తుపైన ఒక ఓటి మనకి వేసి గుర్తు పైన ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా శిరస వంచి ప్రార్థిస్తున్నాను